రాష్ట్రంలోని టీడీపీలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలు, తిరువూరు, కావలి నియోజకవర్గంలో వెలుగు చూసిన ఘటనలు, నారా లోకేష్ ప్రజా దర్బార్కు వేల సంఖ్యలో అర్జీదారులు రావడం, ప్రజా సమస్యలు ఎమ్మెల్యే పట్టించుకోపోవడం లేదని నారా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితులు, మరోపక్క AP agro industries development corporation chairman Malepati Subbanaidu, ఆయన సోదరుడు రవీంద్రనాయుడు తనయుడు మాలేపాటి భానుచందర్ల మృతి, వారి ఉత్తర క్రియల సందర్భంగా జరిగిన ఘటనతో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీని కుదుపుకు దారితీసింది. ఈ తరుణంలో మంత్రి నారా లోకేష్ నెల్లూరు జిల్లా దగదర్తి పర్యటనపై ప్రాధాన్యత సంతరించుకుంది. వాస్తవంగా మాలేపాటి సుబ్బనాయుడు ఉత్తర క్రియలకు నారా లోకేష్ రావాల్సి ఉండగా విదేశీ పర్యటన, సోదరుడు నారా రోహిత్ వివాహం నేపథ్యంలో వాయిదా వేసుకున్నారు. ఆయన తరపున నాడు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావును పంపారు. ఆయన ముందు నుంచి మాలేపాటి సుబ్బనాయుడు అభిమానులు వ్యతిరేకిస్తున్న స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో కలిసి రావడం, వారు అడ్డుకోవడం, పల్లా శ్రీనివాసరావు వెనుదిరిగి వెళ్లడం తెలిసిందే. ఈ నేపథ్యంలో నారా లోకేష్ దగదర్తి పర్యటనకు వస్తున్నారు. ఉదయం 9:30 దగదర్తికి చేరుకుని 11:30 తిరిగి వెళ్లనున్నారు. 2 గంటల సమయం మాలేపాటి సుబ్బనాయుడు కుటుంబ సభ్యులతో లోకేష్ గడపనున్నారు. మాలేపాటి కుటుంబానికి లోకేష్ ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత ప్రకటిస్తారనేది అందరిలో ఆసక్తి నెలకొనింది. ఇదిలా ఉంటే లోకేష్ పర్యటనలో కావలి ఎమ్మెల్యే హాజరవుతాడా లేదా అన్న సందిగ్ధత వ్యక్తమవుతోంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.